హలో హలో అందరికీ నమస్కారం అండి. Welcome to NeehaSharmi Diaries. ఈ సీజన్లో టమాటాలు అనేవి చాలా చవకగా ఉన్నాయి కదండి. ఇలాంటి టైంలోని టమాటా నిల్వ పచ్చడి పెట్టుకున్నామంటే ఆరు నెలలకు పైగా హ్యాపీగా తినొచ్చండి. చాలా easy ప్రాసెస్, ఎలాంటి ఎండతోని పని లేకుండా పక్కా కొలతలతో నేను ఇప్పుడు చూపించబోతున్నానండి. చాలా easy గా చేయొచ్చు. ఫస్ట్ టైం చేసినా సరే చాలా బాగా కుదురుతుంది ఈ పచ్చడి అనేది. దీని ప్రిపరేషన్ చూసేద్దాము, వచ్చేయండి. ఇక్కడ నేను కిలో టమాటాలకి చూపించబోతున్నానండి. బాగా పండిన టమాటాలను తీసుకోవాలి. వీటినన్నిటిని శుభ్రంగా వాష్ చేసుకొని పొడి క్లాత్తోని ఎక్కడ తడి లేకుండా టమాటాలను నీట్గా తుడుచుకోవాలండి. అన్నిటిని ఈ విధంగా తుడుచుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. బాగా పండిన టమాటాలు అయితే పచ్చడి అనేది చాలా బాగా కుదురుతుందండి. అన్నిటిని ఈ విధంగా తుడుచుకున్న తర్వాత టమాటాని సైజుని బట్టి చిన్నదైతే నాలుగు ముక్కలు, ఆరు ముక్కలు, మరీ పెద్ద టమాటాలు అయితే ఎనిమిది ముక్కలుగా కట్ చేసుకోవాలండి. టమాటా పైనున్న మూటికను మాత్రం కంపల్సరిగా తీయాలండి. కర్రీస్కైనా టమాటా నిలవ పచ్చడికైనా ఆ మూటికలను మాత్రం అస్సలు వేయకూడదండి. హెల్త్కి అస్సలు మంచిది కాదు. కాబట్టి ప్రతి ఒక్క టమాటాకి టమాటా మూటికని తీసేసి కట్ చేసుకోవాలండి. మరీ చిన్నగా కాకుండా అలాగని పెద్దగా కాకుండా మీడియం సైజులోని ముక్కల్ని కట్ చేసుకోవాలండి. చూసారు కదా, అన్నిటినీ ఈ విధంగా కట్ చేసుకుని రెడీగా ఉంచుకోండి. ఇప్పుడు పొయ్యి మీద కడాయి పెట్టుకొని కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని వేసుకోండి. ఫ్లేము లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మాత్రమే టమాటాలని ఫ్రై చేసుకోవాలండి. ఎలాంటి ఆయిల్ వేయనవసరం లేదు ఫస్ట్లో మాత్రము. ఇందులోకి నేను హండ్రెడ్ గ్రామ్స్ చింతపండుని తీసుకుంటున్నాను. పిక్క మాత్రం ఉండకూడదండి. అలాగే చింత ఉట్టులు ఉంటాయి కదా, చింత ఉట్టుల్ని పిక్కల్ని ఏదైనా కొంచెం చెత్తలాడుతుంటే తీసేసి నీట్గా ఉన్న చింతపండుని తీసుకోవాలండి. కొత్త చింతపండు అయితే ఇంకా మంచిది, అది లేకపోతే పాత చింతపండు అయినా తీసుకోవచ్చు. పిక్కలు ఉట్టులు మాత్రం ఉండకూడదండి. చింతపండుని కూడా టమాటాలోకి వేసుకొని నిదానంగా కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగంటేస్తుంది. చింతపండు మొత్తం టమాటాలోకి బాగా కలిసిపోవాలండి. అంతవరకు మనం ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకొని మళ్ళీ మూత తీసి కలుపుతూ ఉండాలండి మధ్య మధ్యలోని, లేదంటే అడుగు పెట్టేస్తుంది. టమాటా ఉడికిన కొలిది వాటర్ అనేది రిలీజ్ అవుతుంది కదా, వాటర్ అనేది అస్సలు ఉండకుండా మొత్తం డ్రై అయిపోవాలండి. అంతవరకు మనము ఫ్రై చేసుకోవాలి. అప్పుడే టమాటా అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మూత పెట్టి మగ్గనిద్దాము. ఈలోపు మసాలాను తయారు చేసుకుందాము. ఒక చిన్న కడాయి తీసుకొని నాలుగు స్పూన్ల ఆవాలు, రెండు స్పూన్ల మెంతులను వేసుకొని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అయినప్పుడు మనకి మంచి స్మెల్ అనేది రిలీజ్ అవుతుంది. మంచి గోల్డెన్ కలర్లోకి మెంతులు వస్తాయి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలండి. ఇక్కడ నేను కిలో టమాటాలకి చూపిస్తున్నాను. మీరు అర కేజీ కనుక చేయాలనుకుంటే దీంట్లో సగం తీసుకుంటే సరిపోతుందండి. ఇంకా ఎక్కువ కావాలనుకుంటే దీనికి డబల్ క్వాంటిటీ తీసుకుంటే సరిపోతుంది.
ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. నాకు తొందరగా చల్లారాలి కాబట్టి ప్లేట్ అంతటా స్ప్రెడ్ చేశాను. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ పౌడర్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు టమాటాలను చూద్దాము. చూసారు కదా, ఎలాంటి వాటర్ అనేది లేదండి. వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయింది. మనం వేసిన చింతపండు టమాటాలు నీట్గా మగ్గిపోయాయి, కలిసిపోయాయి కూడాను, ఎక్కడ సపరేట్గా అనేది లేవు కదా. ఈ విధంగా కన్సిస్టెన్సీ అనేది ఉండాలండి. ఇది ఆరిన తర్వాత మరి కొంచెం దగ్గర పడుతుంది కాబట్టి ఈ టైంలోనే స్టవ్ ఆఫ్ చేసేయండి. పక్కన పెట్టేసి పూర్తిగా చల్లారిపోవాలండి. నాకు తొందరగా చల్లారడానికి ఒక పెద్ద ప్లేట్లో వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేశానండి. కడాలో అయితే చల్లారడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి వేరే ఏదైనా ప్లేట్లో వేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేస్తే తొందరగా చల్లారిపోతుందండి. ఈ విధంగా పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలండి. ఏమాత్రం వేడిగా ఉన్నా యాడ్ చేయొద్దు, మిక్సీ అనేది పాడైపోతుంది. మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుతూ ఉంటే తొందరగా చల్లారిపోతుందండి. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లోకి తీసుకుందాము. ఇక్కడ నేను పొట్టు వలుచుకున్న వెల్లుల్లి రెబ్బలండి ఎనభై గ్రాముల వరకు తీసుకున్నానండి. కప్స్ వైజ్ చెప్పాలంటే ఒక అరకప్పు వెల్లుల్లి రెబ్బలండి. కారము హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుంటున్నానండి. ఒక కప్పు కారం అండి కప్స్లో చెప్పాలంటే. ఏ కప్పుతో కారాన్ని తీసుకున్నామో అదే కప్పుతో ఉప్పును కూడా తీసుకోవాలండి. అంటే యాభై గ్రాముల ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ముందుగా మిక్సీ పట్టుకున్న ఆవాలు మెంతు పిండిని కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం వేసినవన్నీ డ్రై ఐటమ్స్ కాబట్టి అలాగనే ఆడితే మిక్సీ అనేది తిరగదు, పాడయ్యే అవకాశం ఉంది కాబట్టి ఐదారు స్పూన్ల వాటర్ని మధ్య మధ్యలో స్పూన్తో కలుపుతూ యాడ్ చేసుకోవాలండి. లేదంటే మిక్సీ అనేది తిరగదు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. వాటర్ యాడ్ చేసాం కదా పచ్చడి నిల్వ ఉండదేమో అనుకోవద్దు, మనం ఆయిల్లో ఎక్కువసేపు ఫ్రై చేస్తాం కాబట్టి సరిపోతుందండి. ఈ విధంగా మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి. పొయ్యి మీద కడాయి పెట్టుకొని ఇక్కడ నేను కిలో టమాటాలకి చూపిస్తున్నానండి. ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ వరకు ఆయిల్ అనేది పడుతుంది. నువ్వుల నూనె తీసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి పచ్చడి అనేది. అది లేకపోతే వేరుశనగుళ్ళ నూనె అయినా సరే తీసుకోవచ్చు. అంటే మనం తీసుకున్న ఆయిల్ పావు కేజీకి ఎక్కువ, అర కేజీకి తక్కువ అనేది పడుతుందండి. బాగా వేడెక్కిన తర్వాత రెండు స్పూన్ల జీలకర్ర, నాలుగు స్పూన్ల ఆవాలు, రెండు స్పూన్ల శనగపప్పు, రెండు స్పూన్ల మినప్పప్పు, పది నుంచి పన్నెండు వరకు పొట్టు ఒలిసిన వెల్లుల్లి రెబ్బలండి, పది నుంచి పన్నెండు వరకు ఎండుమిర్చి అండి మధ్యకి చీల్చుకొని వేసుకోవాలి. ఇవన్నీ కూడా లో టు మీడియం ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలండి. మాడిపోకుండా చూసుకోండి, మాడితే పచ్చడి టేస్ట్ అనేది మారిపోతుందండి. ఇవి కొద్దిసేపు ఫ్రై అయినాక ఒక గుప్పుడు కరివేపాకు రెబ్బల్ని వేసుకోవాలండి. కరివేపాకు కూడా ఫ్రెష్గా ఉండాలి. కొంచెం ముదురాకులైతే పచ్చడి అనేది మంచి ఫ్లేవర్ అనేది వస్తుందండి. ఈ విధంగా కరివేపాకులోనున్న తేమంతా పోయి మంచిగా ఫ్రై అయ్యాక మనం గ్రైండ్ చేసుకున్న టమాటా మిక్సీని వేసుకోవాలండి.
ఈ మిశ్రమాన్ని వేసిన వెంటనే సిమ్లో పెట్టుకుంటూ మాత్రమే కలుపుకోవాలండి. మీడియం కానీ హై ఫ్లేమ్ కానీ పనికిరాదండి, మాడిపోతూ ఉంటుంది. ఆయిల్లోకి వేసిన వెంటనే కలుపుతూ ఉండాలి. అప్పుడే మనకి ఆయిల్ అంతా టమాటాకి బాగా పడుతుందండి. చాలా వరకు ఆయిల్లో వేసి ఒక్క నిమిషం ఉంచేసి తీసేస్తారు. అలా అయితే అస్సలు నిల్వ ఉండదండి పచ్చడి అనేది. మనం వేసిన ఆయిల్ని టమాటా బాగా పీల్చుకుంటుందండి. అంతవరకు ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లో మాత్రమే. చూసారు కదా ఎంత బాగా పీల్చుకుందో టమాటా ఆయిల్ అనేది. ఈ విధంగా పీల్చుకున్న తర్వాత టమాటా నుంచి ఆయిల్ అనేది రిలీజ్ అవ్వడం మొదలు పెడుతుందండి. అప్పుడు మనకి పెర్ఫెక్ట్గా ఈ tomato pachadi అనేది ఫ్రై అయ్యిందని అర్థమండి. చూసారు కదా మంచి కలర్లోకి వచ్చింది tomato pachadi అనేది. ఆయిల్ కూడా రిలీజ్ అయ్యింది కదా, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా టమాటా నుంచి ఆయిల్ రిలీజ్ అయిన తర్వాత పక్కన పెట్టేయండి, పూర్తిగా చల్లారనివ్వండి. అప్పుడే ఏదైనా మనము గ్లాస్ జార్లోకి వేసుకోవాలి. ప్లాస్టిక్ డబ్బాలోకి మాత్రం అస్సలు వేయొద్దు, ఎందుకంటే నిల్వ ఉండే పచ్చడి కాబట్టి అది మంచిది కాదండి. లేదా పచ్చడి జార్లు ఉంటాయి, పింగాణి పాత్రలు, అందులోనైనా వేసుకొని స్టోర్ చేసుకోవచ్చండి. బయట అయితే మూడు నెలలకు పైగా నిల్వ ఉంటుంది, ఫ్రిడ్జ్లో అయితే ఆరు నెలలకు పైగానే నిల్వ ఉంటుందండి. ఈ పచ్చడికి ఎలాంటి ఎండతో పని లేదండి. నేను చెప్పిన కొలతలతో ట్రై చేశారంటే ఫస్ట్ టైం చేసిన వాళ్ళైనా సరే పర్ఫెక్ట్గా కుదురుతుందండి. దీని రుచి కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. టమాటాలు చవకగా ఉన్నప్పుడే ఈ విధంగా నిల్వ పచ్చడిని ట్రై చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching.